తొలి తెలుగు సాహితీ ప్రక్రియలను చూద్దాము. తెలుగు శతకము, వృషాధిప శతకము, ద్విపద కావ్యము బసవ పురాణం, ఉదాహరణ కావ్యము బసవోదాహరణము, లక్షణ గ్రంథము కవినాశ్రయము, ద్విపద రామాయణం రంగనాథ రామాయణం, చంపు రామాయణం భాస్కర రామాయణం, తెలుగు దండకం భోగిని దండకం, సంకలన కావ్యం సంకలన నీతి సమ్మతము, యక్షగానం సుగ్రీవ విజయం, అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్ర, కథాకావ్యం సింహాసన ద్వాత్రింశిక, తెలుగు పురాణం మార్కండేయ పురాణం, వచనాలు సింహగిరి నరహరి వచనములు, చారిత్రక గ్రంథం ప్రతాపరుద్ర చరిత్రం, తొలి తెలుగు కంఠం కురిక్యాల శాసనం, ద్వర్తి కావ్యం రాఘవ పాండవీయము, త్రత్తి కావ్యము ఎలకూచి బాలసరస్వతి, చిత్రకావ్యము దశరథ రాజనందన చరిత్ర, తొలి తెలుగు అవధానం అవధాని ప్రతాపరుద్రుని ఆస్థానంలో, తొలి తెలుగు గజల్ గాలిబ్ గీతాలు, సీసపద్య శతకం చెన్నమల్లు.